నీతి నిమిత్తము హింసింపబడివారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రియులరా, నీతి నిమిత్తము హింసింపబడివారు ధన్యులు. మనం నీతిగా బ్రతుకుతున్నప్పుడు ఒకవేళ మనం హింసింపబడినా, మనం యథార్థంగా, ప్రేమగా, పరిశుద్ధంగా, నమ్మకంగా బ్రతుకుతున్నప్పుడు ఇది కిట్టని వారు, ఇది గిట్టని వారు, ఇష్టం లేని వారు మనకు మంచి పేరు వస్తూ ఉంటే, మనం మంచిగా బ్రతుకుతూ ఉంటే ఓర్వలేని వారు ఒకవేళ మనల్ని అన్యాయంగా, అక్రమంగా, ఏదో విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినా మనమేమీ బాధపడక్కర్లా. ఎందుకంటే ప్రభువు ముందే చెప్పారు, మీకంటే ముందుగా నన్ను ద్వేషించారు, మిమ్మల్ని ద్వేషించడానికి ఏంటి? పరిపూర్ణుడైన నన్నే ద్వేషించి, నన్నే హింసించి, నన్నే నిందించి, నన్నే చెడ్డగా మాట్లాడినోళ్ళు ఇక మిమ్మల్ని అంటే ఏంటారా? లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి, మరణం వరకు నమ్మకంగా ఉండండి, నేను మీకు జీవ కిరీటం ఇస్తానని ప్రభు చెప్పారు. కాబట్టి నువ్వు మంచిగా జీవిస్తున్నప్పుడు నిన్ను నిందించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, నిన్ను బాధ పెట్టే వాళ్ళు ఉంటారు. నేను దేవుని బిడ్డను కదా, నమ్మకంగా జీవిస్తున్నాను కదా, నేను ఎప్పుడు మంచిగానే ఉంటాను, నేను హాయిగా ఉంటాను అని అనుకోవద్దు. నీ పక్కన ఎవరో బల్లెములాంటి వాళ్ళు, ముళ్ళు లాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటానే ఉంటారు. మీకుండేవాళ్ళు మీకుంటారు, నాకుండేవాళ్ళు నాకుంటారు, ఎవరికి ఉండేవాళ్ళు వాళ్ళకు ఉంటారు. అయినా మనము ఏమాత్రం కూడా బాధపడకూడదంట. సంతోషించి ఆనందించుడి, పరలోకంలో మన ఫలము అధికమవుతుంది. కాబట్టి మీరు అలా నిందించబడుతున్నప్పుడు, హింసించబడుతున్నప్పుడు మీరు ధన్యులనే సంగతి మర్చిపోవద్దు. మనకు ముందున్న మన పూర్వీకులైన ప్రవక్తలను కూడా అలా హింసించారు. ఎందుకో తెలుసా? మంచోళ్ళు ఎప్పుడు కూడా చెడుని ప్రోత్సహించరు, చెడుని ఖండిస్తారు. బ్రదర్ ఇలా ఉండకూడదు, సిస్టర్ ఇలా ఉండకూడదు అంటే వాళ్ళకి నచ్చుతుందా? ఏ మాకంటే నువ్వు ఏమన్నా పెద్ద గొప్ప అని మనల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. అలాగని మనం ఎవరికి చెప్పకుండా ఉండలేం, చెప్పకుండా ఉండలేం. అసలు చర్చికి వచ్చిన వాళ్ళే సహించలేకపోతున్నారు, ఇంకా బయట ఉన్న వాళ్ళు ఇంకెలా ఉంటారు చెప్పండి? నాకే చెప్తావా పాస్టర్ అన్నట్టుగా తిరుగుబాటు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా బయట వాళ్ళకి వాక్యం తెలియని వారికి, దేవుని ప్రేమ తెలియని వారికి, వాళ్ళకి ఎక్కడ ఓర్పు సహనం ఉంటుంది చెప్పండి? అలాగని వాళ్ళు పాడైపోతుంటే చూస్తూ ఊరుకోగలమా? ఉండలేమే. అందుకే మనం నీతిగా బ్రతుకుతూ ఇతరులను కూడా నీతి మార్గంలో నడిపించటానికి ఎవరైతే ఇష్టపడతారో వారు ఆకాశ మండలంలోని నక్షత్రములను పోలిన వారై నిరంతరము ప్రకాశిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం నీతిగా బ్రతుకుదాం, అనేక మందిని నీతిగా బ్రతికేటట్లుగా దేవుని వైపుకు త్రిప్పుదాం. మనము పరలోక సంబంధులం అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా ప్రతిరోజు ప్రభువా ఈ పరలోక సంబంధమైన జీవితం కొరకు ఈ 9 అనుభవాలని నాలో స్థిరపరచమని ప్రభుని అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Father Jesus, hallelujah. యేసయ్యా మీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మనం పరలోక రాజ్య వారసులుగా ఉండాలంటే, పరలోక సంబంధులుగా మనం ఉండాలంటే ఇదిగో ఈ ధన్యతలు మనలో ఉండాలి. ఈ సంతోషకరమైన, సంతృప్తికరమైన, ఈ ఆశీర్వాదకరమైన అనుభవాలు మనలో ఉంటేనే మనము పరలోక సంబంధులంగా, పరలోక రాజ్య వారసులంగా, పరలోకపు తండ్రికి పిల్లలముగా ఆయన మనలను బట్టి అతిశయపడేటట్లుగా, మనల్ని మెచ్చుకునేటట్లుగా మనం బ్రతకటానికి ప్రభు మన ఆత్మీయ జీవితపు అనుభవాల్ని అలాగూ అన్ని విషయాల్లో నూతన పరుసునుగాక. ప్రభువా మీకు వందనాలు, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. నేటి వరకు ప్రభువా మా విషయాల్లో మీరు శ్రద్ధ తీసుకుంటూ, మాతో మీరు మాట్లాడుతూ, మా జీవితాల్లో ఏ ఏ లోపాలు, పొరపాట్లు, బలహీనతలు మేము కలిగి ఉన్నామో వాటన్నిటినీ ఎప్పటికప్పుడు మాకు ఎత్తి చూపిస్తూ, మేము ఎలా బ్రతకాలో అలా మాకు నేర్పిస్తూ బోధిస్తున్న విధానం కొరకు వందనాలు. ఈరోజు సహితం అలాగూ మీరు మాట్లాడిన ప్రతి మాటలో ఎవరికి అవసరమైన వాటిని వారు స్వీకరించి అలా జీవించటానికి అయ్యా ఆత్మ విషయంలో దీనత్వం కలిగి మీరు చెప్పింది చెప్పినట్టుగా దీనులమై నీ మాట విని వణుకుచు అలాగూ చేయడం నేర్పించండి, బలపరిచి సర్వసత్యంలోనికి నడిపించండి. మీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ మెండుగా దీవించండి ప్రభువా. ఏ ఒక్కరి జీవితంలో శాపం అనుభవించడానికి వీరు లేదు నాయన. వీరు ఆశీర్వదించబడిన బిడ్డలుగా ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయంలో ప్రతి విషయంలోనూ రోజు రోజు ప్రభువా వారిని ప్రోత్సహించుకుంటూ సరిచేసుకుంటూ మీ అడుగుజాడల్లో నడవడానికి ప్రతి ఒక్కరిని ఆయత్తపరచమని, మీరు ఆకడికి మీ రాజ్యానికి సిద్ధపరచమని, ఓ నాయనా నీ బిడ్డల అవసరాలు అక్కర్లు ఏమై ఉన్నావో వాటన్నిటిని మీ మహిమలో తీర్చి ఈ వారం అంతట్లో మీ కాపుదల, భద్రత, క్షేమం దయచేయండి. ఈ ప్రతికూల వాతావరణంలో సహితం అయ్యా వాతావరణం లెక్క చేయకుండా మీ సన్నిధిలో గడిపిన నీ బిడ్డలను మీరు చూశారు. వారిని అందరినీ ఆశీర్వదించి నాయనా వారి జీవితాల్లో మునుపెన్నడు చూడని ఆశ్చర్యకార్యాలు చూసినట్లు మీరు కృప చూపించి వారిని బలపరిచి ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి మనవులన్నీ పొంది ఉన్నామని నమ్ముచున్న నమ్మకమైన తండ్రి గారు, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారులైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, నిత్య కాపుదల, భద్రత ఇప్పుడెప్పుడు ఎల్లప్పటికీ ఇక్కడున్న వారితో, లోకంలో పరిశుద్ధులందరితో సదాయన కృప తోడయ్యుండును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.